గుడివాడలోనే కొడాలి నాని గారు రాజ్యం నడిచింది. ఇది అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలోని కొడాలి నాని గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో మనందరికీ తెలిసిందే. కొడాలి నాని గారు ఒక్క వీడియో పెడితే విపరీతంగా వైరల్ అయ్యేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏకవచనంతో అయితే ఆయన ఊదర కొట్టేసేవాడు అనమాట. అసలు ఆయన మాట్లాడుతూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు గారిని గడ్డి పరగతో తీసేసినట్టు ఏకవచనంతో దొల్లగొట్టేసేవాడు. సో అంత పెద్ద నేతల్ని ఆ విధంగా మాట్లాడిన వ్యక్తి గుడివాడలో లోకల్లో ఉన్నటువంటి లోకల్ నేతల్ని వదులుతాడా? వదలడు కదా. ఎందుకంటే పైగా ఆయన మినిస్టర్, స్టేట్ మినిస్టర్, పైగా ఆయన మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఆయనదే గవర్నమెంట్. మరి అటువంటి టయాన్ని ఆయనకి ఎవరైనా ఎదురు తిరిగితే ఆయన వదులుతాడా? వదలడు కదా. సో అదేవిధంగా టీడీపీకి సంబంధించిన ఒక ప్రభాకర్ అనే వ్యక్తి ఆయనకి ఎదురు తిరిగాడు. సో ఎందుకు ఎదురు తిరిగాడంటే ఆయన టీడీపీ, ఈయన వైసీపీ. సో ఆయన ఉన్న ఏరియాలోని వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతుంటే ఈయన టీడీపీ అప్పుడు ప్రభుత్వం లేదు కానీ టీడీపీ తరపున ఈయన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ విషయం కొడాలి నాని గారి దగ్గరికి వెళ్ళింది. అయితే ఇద్దరు మయంగా అయితే మనస్పర్ధలు బాగా పెరిగాయి. సో ఒకరి మీద ఒకరైతే దూషణలు జరిగాయి. ఆ తర్వాత ఈ టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడు, వైసీపీ ప్రభుత్వంలో న్యాయం లేదు, నన్ను ఒక మంత్రి చాలా టార్చర్ పెడుతున్నాడని చెప్పేసి గుడివాడలో అయితే కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొడాలి నాని గారు ఆ కేసులన్నీ డీల్ చేసి అన్ని తర్వాత అయిపోయాయి. సో ఇప్పుడు ఈరోజు అతన్ని రాత్రి కొంతమంది వచ్చి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆయన్ని కొట్టారన్నమాట. ఆయన గాయాలు ఎలా ఉన్నాయంటే ఒంటి నిండా గాయాలు, అసలు చిత్రహింసలు పెట్టి మరీ వదిలేరంట. తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు. ఆ పనులు చేసింది ఎవరన్నదే ఇప్పుడు దాకైతే తెలియదు. మరి అనుమానాలు వ్యక్తం చేస్తుంది ఎవరి మీద? నాని గారి అనుచరులే ఈ విధంగా చేసి ఉంటారని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొడాలి నాని గారికి అదేవిధంగా ఈ రమణ అనే వ్యక్తికి ఇద్దరు కూడా పడేది కాదు. అందుకని చెప్పేసి కొడాలి నానినే ఎదిరించేంత పెద్ద వ్యక్తివా నువ్వు అనే విధంగా అయితే కొడాలి నాని అనుచరులు ఇతన్ని కావాలని తీసుకెళ్లి టార్చర్ పెట్టి మళ్ళీ తీసుకొచ్చి వదిలేశారని చెప్పి ఒక వార్త అయితే ప్రచురితం అవుతుంది. సో మరి అది పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాతే కానీ తెలియదు అది. మరి అది కొడాలి నాని గారు అనుచరులే కొట్టారా, లేకపోతే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం నడుస్తుంది కదా అని చెప్పి ఈయన ఇంకెవరినైనా ఇబ్బంది పెట్టారా, ఆ వ్యక్తి లేకపోతే ఇతని మీద కోపం పెంచుకొని ఏమైనా అటాక్ చేయించాడా అనే విధాన్ని పోలీసులు బయట పెడతారన్నమాట. కానీ ఇది వైసీపీ మీద తోయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ప్రూఫ్ రానంత వరకు కూడా వాళ్ళ మీద తోయకూడదు. సో ఈ విధంగా అయితే ఈరోజు గుడివాడలోని ఈ టీడీపీ నేత అయినటువంటి ప్రభాకర్ని అయితే కిడ్నాప్ చేసి దుండగులు చిత్రహింసలు పెట్టి ఒళ్ళంతా గాయాలయ్యేలా కొట్టి మరీ పంపించారన్నమాట. మళ్ళీ తిరిగి తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు. సో మీకేమనిపిస్తుంది దీని మీద? ఇది కరెక్టా? ఇలా చేయడం కరెక్టా? రాజకీయాలు ఇలా కిడ్నాప్లు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు కదా. సో మీకేమనిపిస్తుంది? ఇది వైసీపీ చేయించిందా, లేకపోతే ఈ టీడీపీ ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి ఇతనే వేరే వ్యక్తులు ఎవరైనా ఇబ్బంది పెట్టడం వల్ల ఆ వ్యక్తులు చేయించారా అనే దాని మీద మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.